ఏంటి మీకు ఒరుగులు పోయడమే పని అయిపోయిందా అని అనుకుంటున్నారా? లేదండి, అమ్మ వాళ్ళ ఇంట్లో ఒరుగులు పోసాం కదా, అవ్వ కూడా చెప్తూనే ఉన్నారు ఒరుగులు పోయాలి అని చెప్పేసి. ఇక జాతర వస్తుంది నెక్స్ట్ మంత్లో, అందరూ ఉడ్డగా ఇంటికి వస్తారు కాబట్టి ఒరుగులు ఉంటే బాగుంటుంది అని అడుగుతారు, ఒరుగులు పోయాలి అని అంటూనే ఉన్నారు. సరే అని చెప్పేసి అమ్మ వాళ్ళ ఇంట్లో పోసిన మరుసటి రోజు అయితే అవ్వ వాళ్ళ ఇంటికాడైతే ఒరుగులు పోసేసి వచ్చాము. నేను ఆల్రెడీ చెప్పాను కదా షార్ట్స్లో, అమ్మ వాళ్ళు నాకు చీర పెట్టారు అని చెప్పేసి. ఆ రోజు వీడియో అన్నమాట. అంటే ఊరు వీడియోస్ చాలానే ఉన్నింది. ఒక్కొక్కటి అప్లోడ్ చేసే లోపల ఈ వీడియోకి కాస్త లేట్ అయిపోయిందనమాట. ఈ వీడియో తీసింది శ్రీరామనవమి రోజు ఈ వీడియో తీశాను. ఆ రోజు గుడి దగ్గర కూడా చాలా పూజలు జరుగుతూ ఉన్నింది, చెప్పాను కదా షార్ట్స్లో. ఈ వీడియోలో కూడా అదే చూస్తామన్నమాట. ఇక అమ్మ వాళ్ళు చీర పెడతానని చెప్పారు. అంటే ఆ రోజు శ్రీరాముడికే పెళ్లి చేస్తున్నారు కదా, చీర కూడా పెట్టుకునేవచ్చు అని చెప్పి ఆ రోజు అయితే పెట్టారన్నమాట. రోజులు వేరే బాగోలేదు అలా ఇలా అన్నారు. ఇక శ్రీరాముడికే పెళ్లి జరుగుతున్నప్పుడు మంచి రోజే కదా అని చెప్పేసి నేనైతే కట్టుకుంటానని చెప్పేశాను. నేను కేజీఎఫ్లో ఉన్నప్పుడే అమ్మ చెప్పేశారు, నేను చీర పెట్టాలనుకుంటున్నాను, నీకు నచ్చిన చీర కొనుక్కుని వచ్చుకో అని చెప్పేసి. ఇక నేనేమో నాకు నచ్చిన చీర కొనుక్కుని బ్లౌజ్ కూడా కుట్టుకుని వచ్చేసాను అనమాట. ఇక ఇక్కడ వచ్చి బ్లౌజ్ కుట్టుకోవడానికి ఎతుక్కుని తిరిగి కష్టం అవుతుందని చెప్పి నేనే బ్లౌజ్ కూడా కుట్టేశాను అనమాట. ఈ చీరే కొనుక్కున్నాను. నాకెందుకో ఈసారి ఈ పట్టు అలా కాకుండా సాఫ్ట్గా కొనుక్కోవాలనిపించింది. కొన్న తర్వాత ఈ కలర్ నాకు సెట్ అవుతుందా అనేలాగా ఆలోచన అయితే వచ్చిందనమాట. ఈ కలర్ మరి నాకు సెట్ అయిందా లేదా కమెంట్లో తెలుపుతారా? కొంచెం సాటిస్ఫైడ్గా ఉంటుంది. నాకు ఇప్పటికీ డౌటే, ఈ కలర్ నాకు సెట్ అవుతుందా అని చెప్పేసి. పర్లేదు అని అనిపించింది. ఇక మీరు చెప్పారంటే ఇంకొంచెం సంతోషంగా ఉంటాను. ఇక పసుపు కుంకుమ ఇచ్చేటప్పుడు అమ్మ అయితే ఇంట్లో లేదు, తోటకి వెళ్ళిపోయారు. పసుపు కుంకుమ ఇవ్వనని చెప్పేసి మొండికేసుకుంటారు. నాకైతే అలాంటి పట్టింపులంతా లేదు. మంచి మనసు ఉండాలి, మనం బాగుండాలని తలుసుకునేది ఒక అమ్మే కదా. ఆ అమ్మ మనకి పసుపు కుంకుమ ఇస్తే ఏమైపోతుంది అనేలాగా నా థాట్ అయితే అలా ఉంటుంది. కానీ అమ్మ కొంచెం ఇస్తుందన్నమాట. నేను ఇవ్వకూడదు, నువ్వే తీసుకో, లేదా తమ్ముడి దగ్గర నుంచి తీసుకో ఇలా చెప్తారు. కానీ నాకు కోపం వస్తుంది. అమ్మని ఇంకా సమాధానం చెప్పలేము, చెప్పే కొద్దీ ఏడుపు వచ్చేస్తుంది అమ్మకి. అందుకే నేను కూడా పెద్దగా చెప్పను. ఇక అమ్మ కూడా లేరు ఇంట్లో, ఆశీర్వాదం తీసుకుందామంటే అమ్మ అయితే ఇంట్లో లేరు, తోటకైతే వెళ్ళిపోయారు. తమ్ముడి దగ్గర పసుపు కుంకుమ తీసుకుని, ఇక మా పెద్దమ్మ లాస్ట్ టైం ఊరికి వెళ్ళినప్పుడే పసుపు కుంకుమ ఇవ్వాలి అని చెప్పారు. నేను వేరే పని మీద వచ్చేసానన్నమాట, తీసుకోలేదు. ఏదో కొంచెం ఇబ్బంది అయిందని చెప్పేసి పసుపు కుంకుమ తీసుకోలేకపోయాను ఆ రోజు. ఈసారి ఇక ఎలాగో అమ్మోళ్ళ ఇంటికాడ నుంచి పసుపు కుంకుమ తీసుకుని వెళ్తున్నాను కదా, పెద్దమ్మ దగ్గరికి వెళ్ళి కూడా నేను చెప్పాను, ఇలా పసుపు కుంకుమ ఇవ్వాలన్నావు కదా, ఈసారి ఇవ్వు పెద్దమ్మ అని చెప్పేసి పెద్దమ్మ దగ్గర కూడా నేను పసుపు కుంకుమ తీసుకుని వాళ్ళ ఆశీర్వాదాలు తీసుకుని, ఇక ఆ రోజు పండగ కదా, శ్రీరామనవమి కదా, సరే గుడికి వెళ్ళి దర్శనం చేసుకుని వద్దామని అయితే గుడికి వెళ్ళాను. ఇది మా ఊరి భజన గుడి, మీకు ఆల్రెడీ చెప్పాను షార్ట్స్లో. ఆ వీడియో చూడని వాళ్ళకి కొంచెం అలా ఏమీ అనుకోకండి. ఇప్పుడే కొత్తగా కట్టారనమాట. ఇది కట్టి 1 ఇయర్ 2 ఇయర్ అవుతుంది అంతే. అంతకుముందు చిన్న గుడి ఉండేవి, భజన గుడి అంటాము దీన్ని. ఇక్కడ మెయిన్గా కృష్ణుడే ఉంటాడనమాట. కానీ పక్కన రాముడు విగ్రహం, సీతాదేవి విగ్రహం ఇవన్నీ ఉంటుంది కాబట్టి ఈరోజు ఘనంగా సీతాదేవికి రాముడికి పెళ్లి చేస్తున్నారు. ఈ పెయింటింగ్ అంతా చాలా బాగుందని చెప్పి మా పెద్దోడు ఇలా తీస్తున్నాడు అనమాట వీడియోస్. వాడికి కొంచెం పెయింటింగ్ పిచ్చి ఉంది కదా, ఎంత బాగుందో పెయింటింగ్ అంటూ దాన్నే చూసుకుంటూ ఉన్నాడనమాట. ఇక మన ఇంట్లో ఒక పెళ్ళైతే ఎలా చేస్తాము, పొద్దున్న లేసిందే గుంజ నాటడం, పందిళ్ళు వేయడం, ఆ తర్వాత భోజనాలు పెట్టడం, పొద్దున టిఫిన్ పెట్టడం, మధ్యాహ్నం భోజనం వేయడం, ఆ తర్వాత పెళ్లి కొడుకు పెళ్లి కూతుర్ని తీసుకుని వెళ్ళడం, ఇలా చేస్తాం కదా. సేమ్ దేవుడికి కూడా పొద్దున్నుంచి ఇలానే జరుగుతుందన్నమాట. పొద్దున్నే 4 గంటకు వచ్చి అందరూ గుంజ నాటేసి వెళ్ళారు. ఊరు జనాలంతా కలిసి చెప్తున్నాను. నచ్చిన వాళ్ళు భక్తి ఉండే వాళ్ళు వెళ్తారు, నచ్చిన వాళ్ళు పని ఉండి అలా మిస్ అయిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారనుకో, లేదండం లేదు. కానీ పొద్దున్న 4 గంటకే వెళ్ళి గుంజ నాటేసి పందిళ్ళు వేసేసి వచ్చేసారనమాట. పొద్దున్న టిఫిన్లు అవన్నీ కూడా అయ్యిందంట. ఇక మధ్యాహ్నం భోజనంకైతే ఇలా తయారు చేస్తున్నారు, వంటలు చేసుకుంటూ ఉన్నారు. క్యాటరింగ్ పెట్టారు కానీ మా ఊర్లో క్యాటరింగ్ పెట్టినా కూడా వాళ్ళ బంధువులు వచ్చి ఇలా హెల్ప్ చేస్తూ ఉంటారనమాట వంట చేసేటప్పుడు. అలాగే దేవుడికి కూడా చాలామంది బంధువులు వెళ్ళి హెల్ప్ చేస్తున్నారనమాట. ఇక నేనైతే ఇవన్నీ చూసుకుని ఇంటికి వచ్చేసాను. ఆ రోజు మరుసటి రోజే ఊరికైతే బయలుదేరేసాను అనమాట. దేవుడికి సాయంత్రం పెళ్లి జరిగింది కానీ మేమైతే వెళ్ళలేదు. పొద్దున దర్శనం చేసుకున్నాను కదా చాలే అని అనిపించింది. పెళ్ళికైతే నేను వెళ్ళలేదు. ఇక ఊరి నుంచి అయితే బయలుదేరి మా ఇంటికైతే వచ్చేసాం, కేజీఎఫ్కి అయితే వచ్చేసాము. వెళ్ళేటప్పుడేమో 1-2 బ్యాగులు తీసుకుని వెళ్తాం, వచ్చేటప్పుడు ఎన్ని బ్యాగులు వస్తుందో, 4-5 బ్యాగులు వచ్చేస్తుంది అనమాట. ఇక వచ్చి రాగానే మన పని స్టార్ట్. వంట రూము క్లీన్ చేసేసే వెళ్ళాను, అయినా కూడా ఏది పట్టుకున్నా జిడ్డు జిడ్డుగా ఉంది. ఒక్కరోజే మా ఆయన వంట చేసుకున్నారు.
అందుకు అంత జిడ్డుగా ఉందో ఏమో మరి. వచ్చి రాగానే అదంతా క్లీన్ చేసేసి మా ఆయనకి పప్పుచారు తిని ఎన్నో ఏండ్లు అయిపోయినట్టు ఉందన్నారు. అందుకోసమే పప్పుచారు చేసి, మా ఆయన పప్పుచారు పిచ్చోడ్లే అందుకని చెప్తున్నాను. పప్పుచారు చేసి చిక్కుడుకాయ ఫ్రై చేసి అన్నం చేసుకుని ఆ రోజు నైట్కి అయితే పడుకునేసాము. మరుసటి రోజుదా బ్యాగుల దగ్గరకైతే వచ్చాను. నాకైతే ఓపిక లేదు, బస్సులో వెళ్ళామనుకో ఫుల్ టైర్డ్ అయిపోతాను. అందుకే వెళ్ళిన రోజు ఏమీ సర్ది పెట్టలేదు. మరుసటి రోజు అన్నీ సర్ది పెట్టుకుందామని మొత్తం తీసి పెడుతున్నాను అనమాట. ఇక మిరపకాయలు ఊరు నుంచి పట్టుకుని వచ్చాను. అవ్వ కొనిపెట్టారు, బాగుంటుంది. ఇది కొంచెం ఘాటు తక్కువగా కడుపులో మంట రాకుండా ఉంటుంది పప్పుచారుకి, అలా వేసామంటే బాగుంటుందని చెప్పి కొన్ని మిరపకాయలు అయితే పట్టుకుని వచ్చాము. ఇక ఇది స్టోర్ చేయడానికి పురుగులు పట్టకుండా స్టోర్ చేసి పెట్టుకోవాలి కదా, పట్టుకుని వచ్చేసేది గొప్ప కాదు, పురుగులు పట్టకుండా స్టోర్ చేసి పెట్టుకోవాలని చెప్పి ఇప్పటికీ నాకు వాడుకునేదానికి కావాలని చెప్పి కొంచెం ప్లాస్టిక్ కవర్లో తీసి పెట్టుకునేసి మిగతావన్నీ ఇలా బాగా టైట్గా ముడేసి పెట్టేస్తున్నాను. గాలి కూడా పోనంతగా టైట్గా ముడేసి పెట్టామనుకో ఇందులో పురుగు అవి పట్టకుండా ఉంటుంది. మిరపకాయలు అయితే రెడీ అయిందా, నెక్స్ట్ ఏం తెచ్చామన్నది చూద్దాం రండి. ఇలా నాకు వాడుకోవడానికి ఆల్రెడీ డబ్బాలో ఉంది, ఇంకా ఎక్స్ట్రాగా కావాల్సి పడుతుందని చెప్పి ఇంకొంచెం కవర్లో అయితే తీసి పెట్టుకున్నాను అనమాట. ప్లాస్టిక్ కవర్లు, ప్లాస్టిక్ డబ్బాలు ఇవన్నీ చూసి నన్ను తిట్టుకోకండి. కొన్ని కొన్ని ఇలా స్టోర్ చేస్తేనే ఉంటుంది, లేకపోతే పురుగు పట్టిపోతుంది అనమాట. అందుకోసం ప్లాస్టిక్ కవర్లో పెడుతున్నాను. స్టీల్ డబ్బాలో వేసి పెట్టుకోవచ్చు. అన్ని స్టీల్ డబ్బాలు అయితే నా దగ్గర లేదు ప్రస్తుతానికి, వాడుకోవడానికి మాత్రం స్టీల్ డబ్బాలు అయితే ఉంది. ఇక లాస్ట్ లాస్ట్ వీడియోలలో చూసారు కదా చింతపండు కొట్టడం, ఈ చింతపండే అన్నమాట. చింతపండు క్లీన్ చేసుకుని తెచ్చుకున్నాను. ఇప్పుడు సీజన్ కాబట్టి తక్కువ ధరకే దొరుకుతుంది. ఇక్కడ మాకైతే దొరకదు కానీ ఊర్లో దొరుకుతుంది. అందుకే అక్కడే కొనేసి ఇలా క్లీన్ చేసుకుని తెచ్చేసుకున్నాం అన్నమాట. ఇది కూడా అవే ఇచ్చి పంపించారు నాకు. దీన్ని కూడా నేను ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటాను. ఎక్కువగా ఉంది కదా, బయట పెట్టేసామనుకో నల్లగా అయిపోతుంది, అదే కాకుండా తొందరగా పురుగు పట్టిపోతుంది. పురుగు పట్టకుండా ఉప్పు వేసి పెడితే పురుగు పట్టదు అని చెప్పారు. నేనైతే ట్రై చేయలేదు. ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి పెట్టుకునేసామనుకో చాలా రోజుల వరకు వస్తుంది. నాకు కావాల్సినప్పుడు అలా జాడీలో తీసి పెట్టుకుంటాను. ఒక బ్యాగ్ అయితే ఖాళీ అయిపోయింది. ఒక బ్యాగ్ ఫుల్ ఈ రెండే సరిపోయిందనమాట. ఇక ఇంకొక బ్యాగులో అయితే అమ్మ తోటలో నుంచి మామిడికాయలు తెంపుకొని వచ్చారు. పిల్లలు తినడానికి చాలా ఇష్టపడతారని చెప్పి మామిడికాయలు కోసుకుని వచ్చారు. ఈసారి కాయలు చాలా తక్కువ కదా, పండవ్వడానికి ఇంకా చాలా రోజులు పడుతుంది. ఇవి సాంబార్కి తినడానికి మాత్రం కోసుకుని వచ్చి ఇచ్చారనమాట. మొత్తం తీయగానే ఉంది, సాంబార్కి వేసినా కూడా తీయగానే ఉంది. పిల్లలు తినడానికని తీయగా ఉండేవే కోసుకుని వచ్చి ఇచ్చారు అమ్మ. మాకేమో ఇక్కడ మామిడికాయలు చాలానే దొరుకుతుంది, కానీ ఇలా తినే మామిడికాయలు దొరకవు. కూరలల్లో వేసుకోవడానికైతే మామిడికాయలు దొరుకుతుంది. పిల్లలు తింటారని చెప్పి మామిడికాయలు ఇచ్చారనమాట. ఇక అవేమో కూర మిరప్పొడి కూడా దంచి పెట్టారు కదా, ఫస్ట్ డేనే చూసుంటారు మీరు దీన్ని. మిల్లుకు వెళ్ళాం మేము మిరపకాయలు తీసుకుని. ఆ మిరపకాయలు మిరప్పొడి కొట్టి పెట్టారు కదా, ఎలాగో కొట్టారని చెప్పి మిరప్పొడి కూడా పట్టుకుని వచ్చేసాను అనమాట.
ఇది కూడా అవ్వ వాళ్ళ చెట్లో నుంచి మునక్కాయలు. చాలా రోజుల తర్వాత ఇప్పుడే చాలా మునక్కాయలు కాసింది. దాన్ని కూడా పట్టుకుని వచ్చేసాను అనమాట. ఇక రేషన్లో మాకు పప్పు, బియ్యము, చక్కెర ఇలా వేస్తారనమాట. అవ్వ తాత ఇద్దరే ఉన్నారు కదా, వాళ్ళు ఎక్కువగా షుగర్ వాడరనమాట. వాళ్ళు ఒక్క రోజుకి సాయంత్రం పూట మాత్రం టీ పెట్టుకుంటారు. ఎక్కువ షుగర్ వాడరు కదా, మాకు యూస్ అవుతుందని చెప్పి ఇంట్లో రేషన్లో వేసిన షుగర్ ఉంటే దాన్ని కూడా మాకు ఇచ్చేసారు అవ్వ. ఇక రాగులైతే అమ్మ వాళ్ళు పంట వేశారు ఈసారి, అది కరెక్ట్గా అయ్యిందనమాట రాగులు. ఆ రాగుల్ని పొడి కొట్టి ఇచ్చేసేవారు అమ్మ ఎప్పుడు. కానీ ఈసారి నేను రాగులు అలానే తీసుకుని వచ్చాను. ఇడ్లీకి దానికి వాడుకుందాము, ట్రై చేద్దామని చెప్పి అలానే రాగులను అయితే పట్టుకుని వచ్చేసాను. ఇక పప్పు బిళ్ళలు అవన్నీ చేసాం కదా, దాన్ని కూడా తీసుకుని వచ్చేసాను అనమాట. పిల్లల కోసమే కదా చేసింది, అందుకని అవి కూడా తీసుకుని వచ్చాను. ఇది మాత్రం స్టీల్ డబ్బాలోనే నేను స్టోర్ చేస్తాను. ఊరు నుంచి వచ్చేటప్పుడు నలిగిపోతుందేమో అని భద్రంగా పట్టుకుని వచ్చానన్నమాట. ఆ బ్యాగుని తాకకుండా నలిగిపోతుందేమో నలిగిపోతుందేమో అని చెప్పి అప్పటికి కొన్ని నలిగిపోయింది. ఒకటి రెండు బాగునిందనమాట. ఇక ఇంతే మా ఊరు నుంచి పట్టుకుని వచ్చింది. అవునక్క నువ్వు ఒరుగులు పోసావు కదా, ఒరుగులు ఎక్కడా అని డౌట్ వచ్చిందా? ఒరుగులు కూడా వస్తుంది, వెయిట్ చేయండి. ఇక మా పెద్దమ్మ అయితే వాటర్ యాపిల్ కోసి పిల్లల దగ్గర ఇచ్చంపించారు. పిల్లలైతే ఇదే ఫస్ట్ టైం వాటర్ యాపిల్ తినడం, వాళ్ళకి బాగా నచ్చిపోయిందని చెప్తూ ఉంటే పెద్దమ్మ అయితే వాటర్ యాపిల్ కూడా కోసిచ్చారు. మా పెద్దోడు ఫ్రిడ్జ్లో నుంచి తీస్తుంటే నాకు నాకు అంటూ పరిగెత్తుకుని వచ్చాడనమాట. ఇక ఒరుగులు కూడా వచ్చి చేరిపోయింది. నేను ఊరి నుంచి వచ్చేటప్పుడు ఒరుగులు అయితే తీసుకురాలేదు, ఎందుకంటే నేను ఇది డ్రై అవ్వకముందే ఊరి నుంచి వచ్చేసాననమాట. అమ్మ బాగా డ్రై చేసి మా ఆయన మళ్ళీ ఒక ఫంక్షన్కి ఊరికి వెళ్తేనేమో అప్పుడు ఇచ్చంపించారనమాట ఒరుగులు. ఇక ఒరుగులు అప్పుడు వచ్చిందనమాట. నాతో కూడా రాలేదు, మా ఆయనతో కూడా వచ్చింది. ఇక టెస్ట్ అయితే చేయాలి కదా, ఎలా వచ్చింది ఏంటి అనేది. బాగా ఎండబెట్టి అయితే ఇచ్చంపించారు. ఒరుగులు ఇంటికి వచ్చాక ఆగతామా, ఎప్పుడురా నూనెలో వేసుకుని తినేస్తాము అనేలాగా ఫ్రై చేశాననమాట. చాలా బాగా వచ్చింది. టేస్ట్ విషయానికి వస్తే లైట్గా ఉప్పు మాత్రం చాలా తక్కువగానే ఉంది. లైట్గా కాదు, చాలానే తక్కువగా ఉన్నింది. ఆ రోజే చెక్ చేస్తే చాలా తక్కువ ఉంది మా అంటే, లేదు డ్రై అవ్వను కరెక్ట్గా అయిపోతుందిలే అని అనిపించింది మాకు. ఉప్పు తక్కువ ఉన్నా పర్వాలేదులే అని అనుకున్నాము, కానీ ఇంత తక్కువ ఉంటుందని అయితే అనుకోలేదు. కాస్త ఎక్కువగానే ఉప్పు తక్కువ అయితే అయిపోయిందన్నమాట. చాలా తక్కువ అయిపోయింది. కొంచెం సప్పనుంది, పర్లేదు, ఎండలకి నీళ్ళు దప్పిక లేకుండా తినేవచ్చులే అని అనిపించింది అనమాట. అంతే ఈ వీడియో. నేను ఊరు నుంచి మా ఊరు దాకా వచ్చేసాను కూడా ఈ వీడియోలో. ఇక వీడియో నచ్చిందా లేదని తప్పకుండా కమెంట్లో తెలిపేయండి, నాకు కొంచెం ఎంకరేజింగ్గా ఉంటుంది. అలాగే వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం, షేర్ చేయడం ఇవన్నీ మర్చిపోకుండా కొంచెం చేసేయండి. Thank you so much. Bye bye.